కల్తీ జరిగి సనాతన ధర్మాన్ని అపవిత్రం చేసినందుకు గాను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా మేము కూడా రాజానగరం నియోజకవర్గంలో వారి సంఘీభావంగా దీక్ష చేపట్టి సనాతన ధర్మాన్ని రక్షించడంలో భాగంగా ఉడతాభక్తి సాయంతో ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో పూజలు, యాగాలు, యజ్ఞాలు, దీపదూప నైవేద్యాలు చేస్తూ ఈరోజు కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఈ ఆలయం కూడా మేము శుభ్రం చేసి దీపదూప నైవేద్యాలు, అలంకరణ, అర్చన, యాగ యజ్ఞాలతో పవిత్రం చేయాలని చెప్పి నిర్ణయించుకుని ఈరోజు టీటీడీ వేద పండితులచే సుదర్శన యాగం చేపిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామికి ఉన్నటువంటి 610 సుమారు మెట్లను కూడా శుద్ధి చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ యొక్క పవిత్రతను కాపాడడానికి మా వంతుగా మేము కృషి చేస్తున్నాం. ఇదంతా లోకం బాగుండాలని, లోకం సుభిక్షంగా ఉండాలని, సనాతన ధర్మాన్ని కాపాడాలని ఈ యొక్క దేశ ప్రజలు దేశ సౌభాగ్యం కోసం, రాష్ట్ర ప్రజలు రాష్ట్ర సౌభాగ్యం కోసం, ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గ ప్రజల సౌభాగ్యం కోసం కూడా ఈ యొక్క దీక్ష చేపట్టి ఈ యొక్క సనాతన ధర్మానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, యజ్ఞ యాగాలు, దీపదూప నైవేద్యాలు చేయడం జరిగింది. పూజిస్తాం, పరమతాన్ని గౌరవిస్తాం, క్రైస్తవ మతాన్ని గౌరవిస్తాము, ముస్లిం మతాన్ని గౌరవిస్తాము, ఇస్లాంని గౌరవిస్తాము, అన్ని మతాల్ని గౌరవిస్తాం. హిందూగా పుట్టాం కాబట్టి హిందూ మతాన్ని పూజిస్తాం. మన మతాన్ని పూజించండి, పరమతాన్ని గౌరవించండి అని పవన్ కళ్యాణ్ గారి నినాదంతో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. బాప్తిసం తీసుకున్నట్టు ఎక్కడ ఆధారాలు ఉన్నట్టు అయితే నాకు తెలియలేదు. ఆ మాట మరి ఎవరు మాట్లాడారో కూడా తెలియదు. వారు గతంలో చెప్పింది ఏంటంటే వారి శ్రీమతి క్రైస్తవ సాంప్రదాయాలు అనుసరిస్తారని చెప్పడం జరిగింది. ఆవిడ క్రైస్తవ సాంప్రదాయాలు, డిప్యూటీ సీఎం గారు మా భార్య, ఆవిడ క్రైస్తవ సాంప్రదాయాలు అనుసరించినప్పటికి కూడా హిందూ దేవాలయాలకు కూడా ఆవిడ వెళ్ళడం అనేది చూసాము. గతంలో పిఠాపురం దేవాలయానికి వెళ్ళారు, ఎప్పుడు హిందూ దేవాలయాలను తిరస్కరించలేదు. మాకు జనసేన పార్టీకి మతాలతో పని లేదు, కులాలతో పని లేదు, మాకున్నది మానవత్వం. అయితే హిందూ మతంలో పుట్టాం కాబట్టి హిందూ మతాన్ని పూజిస్తాము, క్రైస్తవ ఈ యొక్క ముస్లిం మతాలని, ఇతర మతాలన్నింటిని కూడా గౌరవిస్తాము, వాళ్ళందరినీ స్వాగతిస్తాము కూడా అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం.
జై శ్రీమన్నారాయణ. మరి ఈ రోజున తిరుపతిలో జరిగిన లడ్డు అపచారంపై మన రాజన్న నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారి దంపతులు కోరుకొండ గ్రామంలో చక్కగా పొద్దున్నే మరి హోమం చేయించి స్వామివారి దీపధూప నైవేద్యాలు సాంబార్ పొగ పసుపు నీళ్ళతో శుద్ధి చేసి మెట్టి మెట్టికి కూడా పసుపు రాసి బొట్లతో అలంకరిస్తూ ఈ యొక్క అపచారాన్ని మన్నించండి, గత ప్రభుత్వంలో చేసిన అపచారాన్ని మన్నించి శిక్షించి దుష్టుల్ని మళ్ళీ యథావధిగా మన స్టేటు బంగారు బాటలో నడవాలని బత్తుల బలరామకృష్ణ గారి దంపతులు మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం తలపెట్టినందుకు, ఈ యొక్క కార్యక్రమం కోరుకున్న గ్రామంలో జరుగుతున్నందుకు గ్రామ సర్పంచ్గా ప్రజలుగా మేమందరూ కూడా చాలా
కల్తీ జరిగి సనాతన ధర్మాన్ని అపవిత్రం చేసినందుకు గాను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా మేము కూడా రాజానగరం నియోజకవర్గంలో వారి సంఘీభావంగా దీక్ష చేపట్టి సనాతన ధర్మాన్ని రక్షించడంలో భాగంగా ఉడతాభక్తి సాయంతో ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో పూజలు, యాగాలు, యజ్ఞాలు, దీపదూప నైవేద్యాలు చేస్తూ ఈరోజు కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఈ ఆలయం కూడా మేము శుభ్రం చేసి దీపదూప నైవేద్యాలు, అలంకరణ, అర్చన, యాగ యజ్ఞాలతో పవిత్రం చేయాలని చెప్పి నిర్ణయించుకుని ఈరోజు టీటీడీ వేద పండితులచే సుదర్శన యాగం చేపిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామికి ఉన్నటువంటి 610 సుమారు మెట్లను కూడా శుద్ధి చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ యొక్క పవిత్రతను కాపాడడానికి మా వంతుగా మేము కృషి చేస్తున్నాం. ఇదంతా లోకం బాగుండాలని, లోకం సుభిక్షంగా ఉండాలని, సనాతన ధర్మాన్ని కాపాడాలని ఈ యొక్క దేశ ప్రజలు దేశ సౌభాగ్యం కోసం, రాష్ట్ర ప్రజలు రాష్ట్ర సౌభాగ్యం కోసం, ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గ ప్రజల సౌభాగ్యం కోసం కూడా ఈ యొక్క దీక్ష చేపట్టి ఈ యొక్క సనాతన ధర్మానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, యజ్ఞ యాగాలు, దీపధూప నైవేద్యాలు చేయడం పూజిస్తాం. పరమతాన్ని గౌరవిస్తాం, క్రైస్తవ మతాన్ని గౌరవిస్తాము, ముస్లిం మతాన్ని గౌరవిస్తాము, ఇస్లాంని గౌరవిస్తాము, అన్ని మతాల్ని గౌరవిస్తాం. హిందూగా పుట్టాం కాబట్టి హిందూ మతాన్ని పూజిస్తాం. మన మతాన్ని పూజించండి, పరమతాన్ని గౌరవించండి అని పవన్ కళ్యాణ్ గారి నినాదంతో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. బాప్తిసం తీసుకున్నట్టు ఎక్కడ ఆధారాలు ఉన్నట్టు అయితే నాకు తెలియలేదు. ఆ మాట మరి ఎవరు మాట్లాడారో కూడా తెలియదు. వారు గతంలో చెప్పింది ఏంటంటే వారి శ్రీమతి క్రైస్తవ సాంప్రదాయాలు అనుసరిస్తారని చెప్పడం జరిగింది. ఆవిడ క్రైస్తవ సాంప్రదాయాలు, డిప్యూటీ సీఎం గారు మా భార్య, ఆవిడ క్రైస్తవ సాంప్రదాయాలు అనుసరించినప్పటికి కూడా హిందూ దేవాలయాలకు కూడా ఆవిడ వెళ్ళడం అనేది చూసాము. గతంలో పిఠాపురం దేవాలయానికి వెళ్ళారు, ఎప్పుడు హిందూ దేవాలయాలను తిరస్కరించలేదు. మాకు జనసేన పార్టీకి మతాలతో పని లేదు, కులాలతో పని లేదు, మాకున్నది మానవత్వం. అయితే హిందూ మతంలో పుట్టాం కాబట్టి హిందూ మతాన్ని పూజిస్తాము. క్రైస్తవ ఈ యొక్క ముస్లిం మతాలని, ఇతర మతాలన్నింటిని కూడా గౌరవిస్తాము, వాళ్ళందరినీ స్వాగతిస్తాము కూడా అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం.
జై శ్రీమన్నారాయణ. మరి ఈ రోజున తిరుపతిలో జరిగిన లడ్డు అపచారంపై మన రాజధాని నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారి దంపతులు కోరుకొండ గ్రామంలో చక్కగా పొద్దున్నే మరి హోమం చేయించి స్వామివారి దీపధూప నైవేద్యాలు సాంబార్ పొగ పసుపు నీళ్ళతో శుద్ధి చేసి మెట్టి మెట్టికి కూడా పసుపు రాసి బొట్లతో అలంకరిస్తూ ఈ యొక్క అపసారాన్ని మన్నించండి, గత ప్రభుత్వంలో చేసిన అపసారాన్ని మన్నించి శిక్షించి దుష్టుల్ని మళ్ళీ యథావధిగా మన స్టేటు బంగారు బాటలో నడవాలని బత్తుల బలరామకృష్ణ గారి దంపతులు మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం తలపెట్టినందుకు, ఈ యొక్క కార్యక్రమం కోరుకున్న గ్రామంలో జరుగుతున్నందుకు గ్రామ సర్పంచ్గా ప్రజలుగా మేమందరూ కూడా చాలా ఆనందిస్తున్నాం. జై శ్రీరామ్.
కల్తీ జరిగి సనాతన ధర్మాన్ని అపవిత్రం చేసినందుకు గాను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా మేము కూడా రాజానగరం నియోజకవర్గంలో వారి సంఘీభావంగా దీక్ష చేపట్టి సనాతన ధర్మాన్ని రక్షించడంలో భాగంగా ఉడతాభక్తి సాయంతో ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో పూజలు, యాగాలు, యజ్ఞాలు, దీపదూప నైవేద్యాలు చేస్తూ ఈరోజు కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఈ ఆలయం కూడా మేము శుభ్రం చేసి దీపదూప నైవేద్యాలు, అలంకరణ, అర్చన, యాగ యజ్ఞాలతో పవిత్రం చేయాలని చెప్పి నిర్ణయించుకుని ఈరోజు టీటీడీ వేద పండితులచే సుదర్శన యాగం చేపిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామికి ఉన్నటువంటి 610 సుమారు మెట్లను కూడా శుద్ధి చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ యొక్క పవిత్రతను కాపాడడానికి మా వంతుగా మేము కృషి చేస్తున్నాం. ఇదంతా లోకం బాగుండాలని, లోకం సుభిక్షంగా ఉండాలని, సనాతన ధర్మాన్ని కాపాడాలని ఈ యొక్క దేశ ప్రజలు దేశ సౌభాగ్యం కోసం, రాష్ట్ర ప్రజలు రాష్ట్ర సౌభాగ్యం కోసం, ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గ ప్రజల సౌభాగ్యం కోసం కూడా ఈ యొక్క దీక్ష చేపట్టి ఈ యొక్క సనాతన ధర్మానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, యజ్ఞ యాగాలు, దీపదూప నైవేద్యాలు చేయడం పూజిస్తాం. పరమతాన్ని గౌరవిస్తాం, క్రైస్తవ మతాన్ని గౌరవిస్తాము, ముస్లిం మతాన్ని గౌరవిస్తాము, ఇస్లాంని గౌరవిస్తాము, అన్ని మతాల్ని గౌరవిస్తాం. హిందూగా బాప్తిసం తీసుకున్నట్టు ఎక్కడ ఆధారాలు ఉన్నట్టు అయితే నాకు తెలియలేదు. ఆ మాట మరి ఎవరు మాట్లాడారో కూడా తెలియదు. వారు గతంలో చెప్పింది ఏంటంటే వారి శ్రీమతి క్రైస్తవ సాంప్రదాయాలు అనుసరిస్తారని చెప్పడం జరిగింది. ఆవిడ క్రైస్తవ సాంప్రదాయాలు, డిప్యూటీ సీఎం గారు మా భార్య, ఆవిడ క్రైస్తవ సాంప్రదాయాలు అనుసరించినప్పటికి కూడా హిందూ దేవాలయాలకు కూడా ఆవిడ వెళ్ళడం అనేది చూసాము. గతంలో పిఠాపురం దేవాలయానికి వెళ్ళారు, ఎప్పుడు హిందూ దేవాలయాలను తిరస్కరించలేదు. మాకు జనసేన పార్టీకి మతాలతో పని లేదు, కులాలతో పని లేదు, మాకున్నది మానవత్వం. అయితే హిందూ మతంలో పుట్టాం కాబట్టి హిందూ మతాన్ని పూజిస్తాము, క్రైస్తవ ఈ యొక్క ముస్లిం మతాలని, ఇతర మతాలన్నింటిని కూడా గౌరవిస్తాము, వాళ్ళందరినీ స్వాగతిస్తాము కూడా అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం.